హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్, జగ్గయ్యపేట మండలం అండి. అడ్రస్ క్లారిటీ చెప్పండి. జగ్గయ్యపేట మండలం, ఎన్టీఆర్ జిల్లా, చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్ ప్రతి శనివారం జరుగుతుంది. ఈ వారం వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ ముగ్గురు వచ్చారు. కామారెడ్డి నుంచి అయితే ఒకళ్ళు వచ్చారండి. వాళ్ళు యాభై పొట్టేలు కొన్నారు. నేను వాళ్ళ కోసం అని పొద్దున్నే వచ్చాను మార్కెట్ కి. సిక్స్ కల్లా వచ్చేసా, చాలా పెందలాడి వచ్చాను. యాభై పొట్టేలు కొన్నారు. వాళ్ళు వీడియోలో అయితే మాట్లాడరండి, కానీ చూపిస్తా, బండి కింద చూపిస్తా ఈ వీడియోలోనే. ఈ వీడియో వచ్చేసి మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు నెలల పొట్టేలు చూపిస్తానండి ఈ వీడియోలో. మార్కెట్ ఎట్లా ఉంది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి. మేపుడు పిల్లలు బాగా సేల్స్ జరుగుతున్నాయి, రావడం కూడా చాలా వచ్చాయి. మొత్తం కూడా మీకు అక్కడ బండి కనిపిస్తుంది కదా ఎదురుగా, ఆ బండేనండి. కామారెడ్డి నుంచి వచ్చారు. వాళ్ళు కనిపించను అన్నారు, కాకపోతే నేను అది ఆ బండి యాభై పొట్టేలు కొన్నారు. తిరుగుతున్నారు. ఇంకా పొట్టేళ్ళు అయితే ఏ రేట్లు ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. మార్కెట్ లో అయితే సేల్స్ జరుగుతుంది. చాలా మంది మేపుడు పిల్లలు కావాలి, ఊళ్ళెమ్మటి ఉంటే చెప్పండి అంటున్నారు. ఊళ్ళెమ్మటి అంటే కొంచెం చాలా కష్టం అండి. నేను లాస్ట్ టైం ఒక వీడియోలో మిర్యాలగూడ మార్కెట్ వీడియోలో కూడా చెప్పాను, ఊళ్ళల్లో మేపుడు పిల్లలు మాకు దగ్గరలో అయితే ఎక్కడా లేవు, మార్కెట్ లోనే ఎక్కువగా దొరుకుతున్నాయి. ఎవరికైనా కావాలంటే చిల్లకల్లు కానీ మిర్యాలగూడెం కానీ ఈ రెండు మార్కెట్ లో మేపుడు పిల్లలు కొద్దిగా ఎక్కువగా సేల్స్ జరుగుతుంది. రావడం కూడా ఎక్కువగా వస్తున్నాయి సైజులు. మార్కెట్ లో కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి. ఊళ్ళల్లో కష్టం, ఊళ్ళల్లో ఉంటే ఖచ్చితంగా చెప్తాను, నేను వీడియో అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ కట్ట వచ్చేసి ఎన్ని తీసుకొచ్చారు ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. మార్కెట్ పొద్దున్నే కదా, ఇప్పుడు టైం అయితే సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ అట్లా సెవెన్ థర్టీ అయిందండి. సెవెన్ థర్టీకి మార్కెట్ ఒకసారి చూడండి. పిల్లలు కొంతవరకు సేల్ అయిపోయాయి. నేను చిల్లకల్లు మార్కెట్కి అసలు మామూలుగా అయితే త్వరగా రావట్లేను. నందిగామ తీసుకొని ఇక్కడికి వచ్చే లోపల పొట్టేళ్ళు ఆ పొట్టేళ్ళు అయిపోతున్నాయి. మేపుడు పిల్లలు అసలు ఉండట్లే. నేను ఆ వీడియో అయితే మామూలుగా రెండు వారాల నుంచి వీడియోలు చేయట్లేను. అంతకుముందు రెండు వారాలు అసలు మేపుడు పిల్లలే తీయలేదండి. చాలా మంది మేపుడు పిల్లలు చూపించండి చూపించండి అని అడుగుతున్నారు. చిల్లకల్లు మార్కెట్ లో మేపుడు పిల్లలు బాగా వస్తున్నాయి. మన సబ్స్క్రైబర్స్ కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అందుకనే నేను పొద్దున్నే వచ్చాను కదా, మేపుడు పిల్లలు ఖచ్చితంగా చూపిస్తా. ఒక మరీ లెంత్ చేయనండి, వీడియో చివరి వరకు చూడండి. మార్కెట్ ఎట్లా ఉంది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఎన్ని పిల్లలు తీసుకొచ్చారు మీరు?
ముప్పై పిల్లలు. అమ్మారా ఏమైనా? ఇంకా అమ్మలేదు. ముప్పై పిల్లలు తీసుకొచ్చారంట, అమ్మలేదు. మార్కెట్ ఎట్లుంది అసలు? అయితే జనాలు బాగా వచ్చారు కదా కొనేవాళ్ళు, ఇప్పుడే వస్తున్నారు.
ఇప్పుడే వస్తాం కదండి, ఇప్పుడే వస్తాం.
ఇంకా ముందు కొన్నోళ్ళు ఉన్నారు. ఏడున్నరే అయింది కాబట్టి పదింటి వరకు ఇవి క్లోజ్ అయిపోతాయి నాకు తెలిసి. పదింటి వరకు ఇంకా టైం ఉంది, ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు, వస్తే తెలిసిద్ది.
ఇంకా టైం ఉంది కొంచెం.
ఎంత రేటు చెప్తున్నారు?
పదిహేను వేలండి.
జత పదిహేను వేలు చెప్పడం. చూసిస్తారు కదా, చెప్పడం అయితే పదిహేను వేలు చెప్తున్నారు, చూసే ఇస్తామంటున్నారు. బేరాలు అయితే ఉంటాయి, ప్రతి కట్టకి బేరం ఉంటది. ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేసిన వాళ్ళు బేరాలు ఉండవా, వాళ్ళు మార్కెట్ లో చెప్పేది ఇంతే రేటా, ఇట్లే ఉంటదా, ఎలా ఉంటది మార్కెట్కి వస్తే. మెయిన్ ఫామ్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారండి చాలా మంది. మార్కెట్ లో బేరాలు ఉంటాయి, బేరాలు చేసుకోకోకుండా ఎవరు ఉండరు కదా. తెలియని వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు. ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన రేటుకే మనమేం కొనము, ఒక రూపాయి అటో ఇటో అయినా. పిల్లలు నచ్చితే మెయిన్ కొనడానికి ప్రయత్నిస్తాం. ఈ పిల్లలు చూడండి, మొత్తం కూడా మాచర్ల బ్రీడ్ ఇదంతా కూడా. అవి ఎరుపు పొట్టేలు నేను ఇప్పుడు చూపించింది, ఇవేమో మాచర్ల. ఈ నలుపు రంగులు మాచర్లా కాదా అని అడుగుతున్నారండి చాలా మంది. ఎక్కువ శాతం మాచర్ల అని అంటే ఇది లెక్క మీ మా చూసే వాళ్ళకి. కానీ ఇగో ఇది అది అది నలుపు అన్ని కూడా మాచర్లే, అవి కూడా ఆ నలుపులు కూడా మాచర్ల బ్రీడ్ కిందకే వస్తాయి. ఎన్నుంటాయి ఇవి? ఎన్నుంటాయి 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 ఇవి?
నలభై నలభై
ముప్పై నలభై. అమ్మారా? అమ్మలే, అమ్మలేదంట. ఎంత చెప్తున్నారు ఇవి?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు జత, పద్నాలుగు వేలు చెప్తున్నారంట చెప్పడం. పద్నా జత అయితే పద్నాలుగు వేలు చెప్తున్నారు చెప్పడం. ఇంకా మేపుడు పిల్లలు ఇక్కడ కొన్ని పెద్ద సైజులు కూడా ఉన్నాయి, అందుకోసమనే మళ్ళీ డివైడ్ చేస్తున్నా. చాలా వరకు ఇంకో ఈ ప్లేసులు ఖాళీ అయిపోయినాయి అండి. అక్కడ ఒక కట్ట, ఇక్కడ ఒక కట్ట, ఇట్లా ఖాళీ అయిపోయినాయి, అన్ని ఖాళీ అయినాయి. కొన్ని కొన్ని పిల్లలు చాలా వరకు సేల్స్ అయినాయి. అగో ఆ బండ్లు అక్కడ కనిపించే బండ్లన్నీ కూడా అవే. అమ్మేసిన వాళ్ళు ఎవరు లేరు కొన్న అడిగిద్దామని అంటే. ఇక్కడ ఏంటనంటే మిగిలిపోయిన పిల్లలు ఇప్పుడు ఏడున్నరకే అసలు సేల్స్ కాని పిల్లల వరకే ఉన్నాయి. చూద్దాం ఎన్ని ఉన్నాయి తమ్ముడు, ఎన్ని ఉంటాయి ఇవి? ముప్పై. ఏం చెప్తున్నారు బాబాయ్ జత? పదమూడు వేల ఐదు వందలు. ఈ పెద్దవి కూడా అందులోనేనా? మొత్తం కలిపి జత చూడండి, ఈ పెద్ద సైజులు ఉన్నాయి, చిన్న సైజులు ఉన్నాయి. ఈ పెద్ద పిల్లలు కూడా అందులోనంట. జత పదమూడు వేల పదమూడు వేల ఐదు వందలు, పన్నెండు వేలకు అడుగుతున్నారు. పదమూడు వేల ఐదు వందలు చెప్తే పన్నెండు వేలకు అడుగుతున్నారంట ఆల్రెడీ. కొంచెం ముదురు పిల్లలండి ఇవి. ఏవో కొన్ని రెండు మూడు ఉన్నాయి. అగో ఆ రెండు లేత పిల్లలు ఉంటాయి కొన్ని లోపల. ఎక్కువ శాతం అయితే ముదురు పిల్లలే ఉన్నాయి. ఇటు వచ్చేసి పెద్ద కట్టలు ఉన్నాయి. ఇక్కడ బేరానికి వచ్చారు వీళ్ళేనండి, కామారెడ్డి నుంచి వచ్చారు అని చెప్పాను కదా ఆ వాళ్ళు. నువ్వు రాయితు మరి చూపి అని చెప్పి పోతే అట్ట. ఈ రెండు పెద్ద కట్టలు ఉన్నాయి ఇక్కడ, రెండు మూడు కట్టలు. ఇవి ఏ రేట్లు ఉంటున్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దామండి. ఎన్ని ఉన్నాయి పిల్లలు?
ఎనభై.
ఇవి ఇంకో కట్ట ఏది? అటు ఇటు మొత్తం అమ్మేవా? ఎనభై పిల్లలు ఉన్నాయంట వీళ్ళ దగ్గర. ఏం చెప్తున్నావు జత?
పద్నాలుగున్నర చేస్తున్నా.
పద్నాలుగు వేల ఐదు వందలు జత వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు చెప్పడం. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఈ తమ్ముడు ఈ పొట్టేలు ఎన్ని తెచ్చినావు తమ్ముడు?
దీపావళి చెప్పకండి. మా నలభై అక్క.
నలభై. ఇవన్నీ కూడా లేత పిల్లలేనండి. కొమ్ము కొంచెం లైట్ గా వచ్చింది. ఒక మూ నాలుగు నెలల వరకు ఉంటాయిలే, మరి మూడు నెలలు ఏముండవు, నాలుగు నెలలు ఉంటాయి పిల్లలు. కొమ్ము కూడా కొద్దిగా వచ్చింది. లైవ్ వెయిట్ అయితే ఒక్కొక్కటి పది కేజీల వరకు వస్తాయండి. కొంచెం ఏదన్నా ఇట్లా పెద్ద సైజులు ఉంటే కొద్దిగా పన్నెండు వరకు వస్తాయి. అవి అయితే పది, ఆ తెలుపు అన్నీ కూడా ఇవి పది కేజీలు వస్తాయి, అంతకు మించి రావు. ఎంత రేట్ చెప్తున్నావు నానా?
పదిహేను పదిహేను.
జత పదిహేను వేలు. అమ్మినవా? ఇంకా ఏం అమ్మలే. జత అయితే పదిహేను వేలు చెప్తున్నారంట చెప్పడం. ఫిక్స్డ్ రేట్లు ఏం కాదండి, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు.
ఏందమ్మా నువ్వు చెప్పురా వర్గా.
ఇక్కడ వచ్చేసి మీరు మీరు కొట్లాడుకోండి.
ఆమెకే పడింది ఆమెకే.
ఈ పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం ఒక ఇరవై
పది మీద ఏడు, పది మీద ఏడు,
పదిహేడు పదిహేడు పిల్లలు ఉన్నాయంట. ఇవి వచ్చేసి ఎంత రేటు చెప్పారు బాబాయ్?
యా పదహారున్నర చేస్తున్నా.
పదహారు వేల ఐదు వందలు. చెప్ అమ్మారా? ఇవేనా తెచ్చింది? ఇవే తెచ్చుకొచ్చారు. పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారు చెప్పడం. ఇది మార్కెట్ లో అయితే పిల్లలు చాలా ఉన్నాయండి. ఇక మరీ ఎక్కువ తీయడం ఎందుకు అని చెప్పేసి నేనేం తీయట్లేను. ఇక్కడ ఒక పెద్ద కట్ట ఉంది.
ఈ ఒక్క కట్ట చూపించి వీడియో క్లోజ్ చేస్తాను. మార్కెట్ ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ పది కేజీల నుంచి పదిహేను కేజీల వరకు పడతాయండి. మొత్తం కూడా యావరేజ్ పదిహేను కేజీలు సింపుల్ గా వస్తాయి. ఎందుకంటే పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి.
ఏంది లైవ్? లైవ్ మా కానీ లైవ్ ఏనా ఇప్పుడు?
మీయేనా పొట్టేళ్ళు పిల్లలు?
ఇవి మొత్తం డెబ్బై డెబ్బై చిల్లర ఉంటాయి.
డెబ్బై చిల్లర. ఎంత రేట్ చెప్తున్నారు?
ఇక మేము పదిహేడున్నర చదువుతున్నాం జత జోడి.
పది పదిహేడు వేల ఐదు వందలు. అమ్మలే ఏమి ఇంతవరకు అయితే ఏమి అమ్మలే.
ఏం అమ్మలా.
టైం చాలా ఏడున్నరే అయింది కాబట్టి ఇప్పుడు వరకు అయితే పెద్దగా ఏం సేల్స్ కాలేదు. అమ్మిన వాళ్ళ మట్టుకు నేను తీయలేకపోయానండి. అమ్మిన వాళ్ళు ఆల్రెడీ లోడ్ వేసుకొని డబ్బులు తీసుకునే పొజిషన్ లో ఉన్నారు. చాలా వరకు సేల్స్ అయినాయి ఒక పది కట్టల వరకు. ఇవైతే పదింటి వరకు ఉంటే మట్టుకి అయిపోతాయి నాకు తెలిసి. ఎందుకంటే పొట్టేళ్ళ కోసం చాలా మంది జనాలు వచ్చారు, బేరాలు జరుగుతున్నాయి. నేను బేరాల దగ్గరికి వెళ్తే కస్ భయం అంటున్నారు, వాళ్ళ బేరం పోయిద్దేమోనని భయానికి. పొద్దున్నే కదా, అదే పదింటప్పుడు అయితే ఎవరైనా రేట్లు చెప్తారు, మంచిగా మాట్లాడతారు. కానీ ఇంత పొద్దున్నే బేరాలు చూసుకుంటూ అంత ఇదిగా చెప్పరు. అందుకే నేను క్లారిటీగా చూపించట్లేను. పొట్టేళ్ళు అయితే బాగా వస్తున్నాయి, చాలా మంది అడుగుతున్నారు పొట్టేళ్ళ కోసం. ఎవరైనా రావాలి అనుకుంటే మళ్ళీ ఒకసారి అడ్రస్ క్లారిటీగా చెప్తున్నానండి. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు గ్రామం. ఎవరికి ఎవరైనా రావాలి అనుకుంటే గూగుల్ మ్యాప్ చూసుకొని ఖచ్చితంగా రండి. పొట్టేళ్ళు అయితే మీకు ఏది కావాలంటే అది, ఒక్క కట్ట కాదు కదా ఇక్కడ ఉండేది, ఒక ముప్పై నలభై కట్టలు వస్తాయి. పెద్ద సంత కాబట్టి ఏది కావాలంటే అది మీకు ఎంచుకొని కొనుక్కోవడానికి అవకాశం కూడా ఉంటుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.